అన్న యా ఊరన్నా?
నార్పల,
నారప్పల. ఎక్కడా?
అనంతపురం జిల్లా.
అనంతపురం జిల్లా. ఏమి ఇంత దూరం వచ్చినారు? డోను ఎద్దల సంతకు వచ్చినారా? మరి దొరికేనా దూళ్ళు? ఏది కోడిదుల్లా?
పేరేం పేరున్నా?
పెరుగు నారాజు. అవు మీ పేరేం పేరన్నా? రామంజీ. నీ పేరు? మీరంతా ఒకటేనా? మరి ఒక్కటి కూడా కొనలేదా? మరి మా సంత మేలా మీ సంత మేలా? మీదే అంటే మీ దాంట్లో జిర్రలు ఉంటాయనా? జిర్రలు ఎక్కువ ఉంటాయని మీదే మేలా? మా దాంట్లో జిర్రలు ఉండవన్నా, కోడలే ఎక్కువ. కోడలే ఎక్కువ ఇక్కడ. ఓకేనా? ఏం వచ్చినావు? ఏం వచ్చినావు?
ఎద్దలకి
ఎద్దులకు వచ్చినావా? మరి కొంటివే పెద్ద మనిషి బాగున్నారా?
కొంచెం బాగున్నా అట్లనా?
మా స్నేహ అబ్బాయినా? బాగున్నావు చిన్న?
బాగున్నాను, అంతా బాగున్నా.
బాగున్నారా అందరూ? ఈరోజు కొంచెం సరుకు బాగానే కలిసినట్టుంది కదా?
ఈరోజు పర్లే అన్న, కొంచెం మేలు ఈరోజు.
ఓ మొన్న సరుకునిలే.
అంటే ఇప్పుడు మళ్ళీ క్రిస్మస్ పండుగ ఉంది కదా, దానివల్ల ఈరోజు సంతలు నడుస్తుంది.
ఆహా, క్రిస్మస్ పండగకి ఇవి కూడా.
ఇవే ఎక్కువ దిగేది. ఇప్పుడు నేనన్నా రెండు మూడు సంతలు వాడుంది కంచె చేసి
ఇది మొత్తం ఇలా ఉండి ఇట్లా అక్కడ దాకా నుండి ఇది శనివారం కూడా పొటేళ్ళ సంత జరుగుతుంది దీంట్లోనే. ఈరోజు గురువారం, ప్రతి గురువారం ఎద్దల సంత, తర్వాత శనివారం కూడా పొట్టేళ్ళ సంత జరుగుతుంది. పెద్ద మనిషి ఏం రేట్లు ఉన్నాయి ఈరోజు? ఏమైనా రేట్లు బాగానే ఉన్నాయా?
బాగానే నడుస్తున్నాయి అన్న, బాగా నడుస్తున్నాయి.
ఎద్దుల్ని బట్టి మంచి సైజులు బట్టి ఏవి ఏ దాంట్లోకి ఏ రేటు బాగున్నాయి కదా.
ఏ రేటు?
అట్లయితే బేరం జరుగుతున్నాయి, ఏ దానిలో జరుగుతున్నాయి తెలుదు. ఎద్దులు అయితే బాగున్నాయిడా వాళ్ళని అడిగి తెలుసు. మంచి కాళ్ళు పట్టు సైజు ఎద్దులు చూడు, ఇవి బాగున్నాయి. తెలంగాణ సైడ్ ఎక్కువ వాడతారు దీనిని, కరీంనగర్ సైడ్ ఎక్కువ ఇవి. ఏ ఊరన్నా? గూడూరు. గూడూరు మండలం, కర్నూలు జిల్లా. గూడూరే కదా. పేరు?
ప్రభాకర్.
ప్రభాకర్. ఏం రేటు చెప్పినావు మరి? ఇవి ఎక్కువ మన శాతం పోవు కదా ఇవి.
లక్ష యాభై.
మంచి భరోసానా? లక్ష యాభై వేలు చెప్పినావా?
లక్ష యాభై.
ఎద్దులు ఇదే ప్రకారంగానే మార్చి కట్టాలా?
ఇవాళ ఇదే ప్రకారం.
ఇదే ప్రకారమే. ఒకసారి ఇట్లా కింద పెట్టి ఎద్దుల్ని. సదుర్లు గిదుర్లు బాగుంటాయి ఎద్దులు అయితే ఇవి, కానీ మన సైడ్ తక్కువ దీనిని వాడేది కదా. మంచి ఎద్దులు ఇవి. సెల్ నెంబర్ ఉందా?
సెల్ నంబర్ లేదు.
ఇదా లక్ష యాభై చెప్పినావా?
లక్ష యాభై.
ఇలా యాడికి వెళ్ళాను మరి లాస్ట్?
లాస్ట్ రెండు వేలు తక్కువ వేలు అనుకున్నాను.
రెండు వేలు తక్కువ అడుగుతున్నారా?
అడుగుతుండ్రు లక్ష నలభైకి అడుగుతుండ్రు.
ఎంతకి? లక్ష నలభైకి. ఈ మంచి ఎవరు? ఇవి కూడా ఎద్దులు బాగానే ఉన్నాయి. కొంచెం వయసు అయింటే ఏం కదా ఇవి. మంచి నమూనాలు ఎద్దులు అయితే కదా కదనా?
ఎవరు అన్న ఎద్దులు? గోదనగిరి, వెల్దుర్తి మండలం అన్నా? వెల్దుర్తి మండలం కదా? వెల్దుర్తి మండలం, కర్నూలు జిల్లా, గోదనగిరి. పేరునా? పేరు దస్తగిరి.
దస్తగిరి.
ఎద్దులు మంచి నమూనా ఎద్దులే, కొంచెం సగం ఎద్దులేంటాయా? మంచి భరోసానా?
భరోసానే.
ఏం రేటు చెప్పినావు?
నేను రేట్ చెప్పు.
లక్ష ఇరవై ఐదు.
లక్ష ఇరవై ఐదు. ఎంత కడుతున్నారు మరి?
పన్నెండు పదహైదు కడుతున్నారు.
నేను ఇరవై కడిగినా, లక్ష ఇరవై కడిగినా నేను,
పన్నెండు పదహైదు. నువ్వు ఏటికి వేయాలని
ఇతను లక్ష పది కడుతున్నాడు.
లక్ష ఇరవై కడిగినా నేను
లక్ష పది కడుతున్నాడు.
అడిగినావా?
అడిగిన.
మరి నువ్వే అడిగానా?
పని ఇరవై ఐదు ఇస్తా అన్నాడు.
మరి వేసుకోకూడదా? దగ్గరికి వచ్చింది బేరం.
మేము బేరగాలేమన్నా అయితే వీళ్ళ లెక్క పట్టుకాల్సిందే పోయి ధరకు.
నంద్యాల అనేది నంద్యాల నుండి ఎదురు కొన్నికి వచ్చినావా?
ఇద్దరు కొన్ని వచ్చిన కొన్ని ఒక కాడి కొన్నా,
మరి తీరలే, దొరలేదా? దొరకలేదా?
కొన్ని ఒక కాడి కొన్నా.
కొన్నావా?
ఇంకో కాడి అడుగుతాడా?
ఎంత కొన్నావు
లక్ష రూపాయలకు కొన్నా.
అన్నా? నీ సెల్ నెంబర్ చెప్పన్నా దస్తగిరన్నా.
తొంభై మూడు నలభై ఆరు ఇరవై ఒకటి ఎనభై ఐదు ఎనభై ఆరు.
తొంభై మూడు నలభై ఆరు ఇరవై ఒకటి ఎనభై ఐదు ఎనభై ఆరు. వ్యాపారం అన్నా?
వ్యాపారం.
వ్యాపారమే. నీ దగ్గర అన్ని ఎద్దులే ఉంటాయా? పసు బరగొడ్లు,
బరగొడ్లు ఏమైనా కొడుదుళ్ళు
బరగులు గిరుగుడు
ఎద్దులు, కోడిదులు ఉంటాయా?
దున్నపోతులు,
ఏనాడు ఎత్తు మా బాగుంటుంది.
అదే దున్నపోతులు ఏమన్నా ఉంటాయని చెప్పు.
కోడిదులు ఉంటాయా?
ఏమండు ఓన్లేదు.
ఇవి ఓన్లీ ఎద్దులే. సరేనా? ఈ రకమైన ఎద్దులు అవి తెల్ల బట్టవి, ఇవి అచ్చం ఎర్రవి.
జాతివి మోలి జాతి, మోలి జాతి,
ఈ జాతి పోలి జాతి అంటారు అదలని? పోలి, మోలి, మోడా మోలే మోలి.
మోలి
రెండు ఐదు వేలు చెప్తా కట్టుకోరంటే.
ఏం రేటు చెప్పినావు బావి? రెండు ఎర్రవి. వెనక ఉన్నాడా?
లక్షకి ఇరవై కానీ అది.
పే ఎవరు?
గుడిపాడు, గుడిపాడు
గుడిపాడు మండలం ఏదో వస్తుంది గుడిపాడికి?
ప్యాపిలి.
ప్యాపిలి మండలమా? ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా, గుడిపాడు. వ్యాపారం అన్నా?
అదే ఈ మధ్య ఆ మంచి ఇద్దరు ఆడ ఎన్నికలు ఉన్నాడు. ఆ మంచి
ఎవరు రైతు, ఎవరు కూలి మంచి?
మేమంతా కూరల వేద్దాం ముందర ఉన్నాడు ఆమె.
ఎవరైతే నీకు రేటు చెప్పినాడా చెప్పు రేటు, నేను కొనేదే ఉంది, నీకు యూట్యూబ్లో పెడతాం అంతే.
రేటు చెప్పినాడు అరవైతో చెప్పమన్నాడు. అరవైతో
ఒకటి అరవయా? ఈ రెండు
మూడు మూడు ఒకటి అరవైతో.
మూడు. మరి ఎంత కడుగుతున్నారు? పేరు చెప్పు. పేరు రాజు.
రాజు.
సెల్ నెంబర్ చెప్పు.
సెల్ నెంబరు తొంభై మూడు ఎనభై ఒకటి ముప్పై ఐదు నలభై నాలుగు ఎనభై ఐదు.
లాస్ట్ క్యాట్కి వెళ్ళాను మరి
యాభై రెండు కడుతున్నారు, యాభై ఐదుకి వెళ్ళాడు.
ఒకటి యాభై రెండుకే.